ఉదయ ఆరోగ్య అభిలాషులారా, గురక సమస్య అధిక బరువు ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వారిలో కూడా గురక సమస్య వేధిస్తుంటుంది. గురక సమస్య ఉన్నవారికే కాకుండా పక్కవారిని కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు చూస్తూ ఉంటాం. దీని నుంచి బయటపడటం ఎలా? ప్రధానంగా ఊపిరితిత్తులలో సమస్య లేకుండా చూసుకోవాలి, కొలెస్ట్రాల్ లేకుండా చూసుకోవాలి, అధిక బరువు నుంచి బయటపడాలి, వెయిట్ లాస్ కావాలి. అలాగనే ప్రతిరోజు కూడా భస్త్రికా ప్రాణాయామం, సూర్య నమస్కారాలు విధిగా చేయాలి. అలాగనే గోరువెచ్చని నీళ్ళు ఉదయం, రాత్రి నిద్రపోయేటప్పుడు గోరువెచ్చని నీళ్ళు తాగాలి. ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి చిట్కా వైద్యానికి సంబంధించి ఒక స్పూను వాము, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను మిరియాలు, ఈ మూడు చూర్ణాలని మిశ్రమం చేసి తేనె కలిపి రెండు స్పూన్లు తేనె కలుపుకొని ఒక స్పూను తాగినట్టయితే, ఆ మూడు చూర్ణాలను కలిపి ఒక స్పూన్ తీసుకున్నట్టయితే గురక సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగనే మునగాకు మునగ విత్తనాల చూర్ణాన్ని చూర్ణం చేసి తేనె కలుపుకొని రెండు పూటలా తాగు తాగినట్టయితే గురక సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగనే గురక సమస్య ఉన్నవాళ్ళు తల కింద దిండి పెట్టుకోకూడదు, ఎల్లెలకలా పడుకోకూడదు, కుడి పక్కో ఎడం పక్కో తిరిగి పడుకోవాలి. ఈ విధంగా గురక సమస్యని నుంచి మనం పూర్తిగా బయటపడవచ్చు.